అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా ప్రధాన జాబ్ న్యూస్ గురించి మాట్లాడదాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends, like చేయండి, కామెంట్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కూడా. ముఖ్యంగా ఈ జాబ్స్ ఏంటంటే, ఇది ఏ రోజు రిలీజ్ అయిందంటే ఆగస్టు 15న 2025 సంవత్సరంలో ఇదే ఆగస్ట్ 15న రిలీజ్ అయింది. ఈ జాబ్స్ ఏంటి, అసలు ఏ జాబ్స్ అంటే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అనేది in Telangana state the prosecution of the service. అంటే ఇది ముఖ్యంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అన్నట్టు. సో దీని వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 118 వేకెన్సీస్ ఉన్నాయి. శాలరీ వచ్చేసి చాలా స్కేల్ చాలా ఎక్కువగా ఉంది. 54,220 నుంచి 1,33,000 వరకు శాలరీ ఉన్నది. సో మరి దీని యొక్క ఎలిజిబిలిటీ ఏంటి అనేది కూడా మొత్తం కూడా డీటెయిల్ నోటిఫికేషన్ ఇక్కడ మనము చూసే ప్రయత్నం చేస్తాము. అప్లికేషన్ ఎలా చేస్తారంటే మీరు TSLR LPRB అనేటువంటి సైట్ నుంచి మీరు అప్లై చేసుకోవాలి. మరి ఎప్పటి వరకు ఉంది, ఎలిజిబిలిటీ ఏంటి, అసలు ఎవరు ఎలిజిబిలిటీ అనేది కూడా తెలుసుకోవాలి ఫస్ట్. అవన్నీ కూడా చూద్దాము. Candidates to check the eligibility before the applying. అసలు మీకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉందా అనేది కూడా చూసుకోవాలి. అవన్నీ కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. సో ఇక్కడ ముఖ్యంగా వేకెన్సీ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ ఎలా, మొత్తం 118 పోస్టులకు జోన్ వైజ్, ఇవి జోనల్ వైజ్ పోస్టులు అండి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. మల్టీ జోన్ 1లో 38 ఉన్నాయి, లిమిటెడ్ రిక్రూట్మెంట్ 12. మల్టీ జోన్ 2లో 57 ఉన్నాయి, లిమిటెడ్ రిక్రూట్మెంట్ 11 ఉన్నాయి. సో మొత్తం 50, 68, 118 పోస్టులు ఉన్నాయి. Limited recruitment backlog limited and all these vacancies will fill by local candidate of the respective multi zone only. Multi zone base చేసుకొని ఈ విధంగా ఈ పోస్టులు ఫిలప్ చేస్తారు. అందులో కేటగిరీ వైజ్గా పోస్టులు కూడా చూద్దాం ఇక్కడ ఎట్లెట్లా ఉన్నాయి అనేది. సో మల్టీ జోన్ 1లో జనరల్లోని ఓసీలో 13 పోస్టులు ఉన్నాయండి, 2లో 21 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఈడబ్ల్యూఎస్ 3 ఉన్నాయి, మరియు మల్టీ జోన్ 2లో 6 ఉన్నాయి. ఎంఎస్బి ఒక పోస్ట్ ఉంది, మరియు ఎంఎస్బి జోన్లో 2లో కూడా ఒకటే ఉంది. బీసీఏలో 3 3, సో బీసీబీలో 5 6 ఉన్నాయి. మల్టీ జోన్ 1లో 5 ఉన్నాయి, 2లో 6 ఉన్నాయి. బీసీసీలో మల్టీ జోన్ 1లో లేవు, మల్టీ జోన్ 2లో ఒక పోస్ట్ ఉంది. బీసీడీలో 2 పోస్టులు ఉన్నాయి మల్టీ జోన్ 1లో, మల్టీ జోన్ 2లో కూడా 2 పోస్టులు ఉన్నాయి.
అదేవిధంగా బీసీడీలో, బీసీఈలో రెండు రెండు పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఎస్సీలో అంటే వీళ్ళకు ఎస్సీలో కేటగిరీ ఉన్నాయి కాబట్టి ఎస్సీ గ్రేడ్ 1లో 0, గ్రేడ్ 2లో ఒక పోస్ట్ ఉంది. సో ఇక్కడ మల్టీ జోన్ 1 వేసుకున్నప్పుడు ఎస్సీలో గ్రూప్ 2లో అంటే వాళ్ళు గ్రూప్ చేశారు కాబట్టి 3 గ్రూపులు చేశారు కాబట్టి ఎస్సీలో 4 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 2లో 5 పోస్టులు ఉన్నాయి. గ్రూప్ 3లో ఎస్సీ గ్రూప్ 3లో 2 పోస్టులు 2 ఉన్నాయి. ఎస్టీ 3, 5 పోస్టులు ఉన్నాయి. సో ఇట్లా మొత్తం మీద అయితే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎలా ఉంది. లిమిటెడ్ రిక్రూట్మెంట్ అంటే ఇంతకుముందుకు బ్యాక్లాగ్ పోస్టులు మరియు వాటికి సంబంధించిన స్పెషలైజేషన్లో ఉంటాయి కాబట్టి అవి మొత్తము ఇక్కడ 23, జోన్ 1లో 12, జోన్ 2లో 11, 23 పోస్టులు ఉన్నాయి. సో జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటో కూడా చూద్దాము. Candidates will be required the notification decide themselves their eligibility. అసలు ఎలిజిబిలిటీ ఉందా అనేది కూడా చూసుకోవాలి. దీనికంటే ముందు మీరు అందరూ ఏం చేయాలంటే ఇక్కడ అసలు మీకు కావాల్సింది ఏంటంటే ఎలిజిబిలిటీ ఏంటి అనేది ఫస్ట్ అది చూద్దాము. ఫీ స్ట్రక్చర్ వచ్చేసి candidates with local candidates in Telangana state belong the SC ST categories have the pay the concession fees designed so designated of the in the online application towards the registration, application processing, application, the conduct of the examination, the maintenance of portal, etc. All the other candidates have the pay fee as designated on the online application toward the same. ఇక్కడ ఇచ్చాడండి. సో ఫీజు గురించి మొత్తం మనం అప్లై చేసేటప్పుడే మనకు చూపిస్తుంటుంది. అలా ఏ విధంగా స్టెప్ 1 స్టెప్ 2 ఎలా ఉంటే కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. మన మొబైల్ నెంబర్తో ఎంటర్ కావాల్సి వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా మనకు కంపల్సరీ ఉంటుంది. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మేజర్గా ఏం కావాలి, అసలు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది కూడా చూద్దాం. ఫస్ట్ అది అసలు ఎవరికి ఎలిజిబిలిటీ అనేది చూద్దాం. ఏజ్ రిలాక్సేషన్స్ ఏమున్నది, ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చూద్దాం. ఇక్కడ మనకు టోటల్గా తెలిసిపోతుంది. ఎక్కడ సరే అంటే ఇదంతా కూడా ఏజ్ రిలాక్సేషన్ గురించి ఇచ్చిండు. అవన్నీ కూడా ఏంటంటే ఎంఎస్పి అంటే ఏంటి, స్పోర్ట్స్ పర్సన్స్ కోసము ఎంఎస్పి అన్నట్టు. Eligibility candidate ensure their the eligibility for the examination. ఇక్కడ ఇస్తారు. ఏజ్ లిమిట్ చూద్దాం. దానికంటే ముందు ఏజ్ రిలాక్సేషన్ Qualification, minimum qualification ఇది అవసరం. The candidate must be pass the bachelor of degree in any subject along with a bachelor of degree in law, LLB, BL awarded by any university in India established in the incorporated by the under the Central Act, Provisional Act or State Act or any institution of the recognized by the University Grant Commission, any other equivalent the qualification. The candidates who have passed a 5-year course in law after their intermediate of the also eligible. Intermediate తర్వాత LLB చేసిన వాళ్ళకి కానీ, the candidate must be pass the bachelor of degree in any subject along with bachelor of degree in law అని చెప్పాడు. సో కాబట్టి LLB చేసిన వాళ్ళకి అవకాశం, are BL are LLB intermediate చేసిన వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చిండు, వాళ్ళకే ఇది ఎలిజిబిలిటీ ఉంది. తర్వాత ఇంకేమున్నది, వీళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా అడ్వకేట్ చేసిన వాళ్ళకు 3 years criminal courts in Telangana state issued also in the practicing advocate on the date notification అని చెప్పేసి వాళ్ళకు సపరేట్గా ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం అయితే ఇది ఓళ్ళకంటే ఇది LLB BL చేసిన వాళ్ళకే అవకాశము. ఇందులో ఏజ్ రిలాక్సేషన్స్ మొత్తం చూద్దాము. ఏజ్ రిలాక్సేషన్ అనేది చాలా అవసరం, ఎందుకంటే అసలు ఏజ్ లిమిట్ అనేది the candidate must be not have the attend the age 34 years. 2025 July 1 నాటికి 34 సంవత్సరాలు అంతవరకు అని చెప్పాడు. తర్వాత ఇందులో మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఏంటి కేటగిరీ క్యాండిడేట్స్ చూసినప్పుడు తెలంగాణ స్టేట్ గౌట్ ఎంప్లాయీస్ మాత్రం ఇక్కడ 5 years length of regular service subject in the maximum period of the 5 years. Ex service man వాళ్ళకు 3 years, అంటే వాళ్ళకు 34 కదా, 34 ప్లస్ అంటే 39 దాకా ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కు 33 కదా, 34 కదా, 34 అంటే 37 అన్నట్టు. ఇక ఎన్సీసీ వాళ్ళకు 37 అన్నట్టు. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు సో 34 ప్లస్ 5 అంటే 39 వరకు, అంటే 34 సంవత్సరాల వరకు, 34 సంవత్సరాలు అంటే 39 అండి, 39, 34 ప్లస్ 5 కదా, 34 ప్లస్ 5 కాబట్టి ఆల్మోస్ట్గా 39 సంవత్సరాల వరకు. ఈ పిఎస్సి క్యాండిడేట్ వాళ్ళకు సో ముఖ్యంగా వాళ్ళకు 40 ఇయర్స్ దాకా ఉంది, 40-42 ఇయర్స్ దాకా ఉంది. సో మీకు కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటంటే అదే అన్నట్టు LLB అనేది కంపల్సరీగా చేయాల్సి ఉండాలి, లేకుంటే ఎలిజిబిలిటీ లేని వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం లేదు. ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ ఎలా ఉంటుందో కూడా చూద్దాము. ఎగ్జామ్ వచ్చేసి సో 2 పేపర్స్ ఉంటాయి, paper 1, paper 2. As indicated annexure 1 notification 200 marks ఉంటుంది, 200 క్వశ్చన్స్ ఉంటాయి. పేపర్ 2 ఎలా ఉంటుందంటే ఇండికేట్ అనెక్స్ the paper 1 అంటే డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది. పేపర్ 1 అంటే బ్లూ అంటే ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ ఎగ్జామ్. ఇది ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్ ఉంటుంది. ఓకేనా? తర్వాత సెకండ్ పేపర్ అంతా కూడా డిస్క్రిప్టివ్ ఉంటుంది అన్నట్టు. Candidates who secure the 40% above in the paper 1 and paper 2 only eligible can consideration for the selection and post under the OC or EWS. 40% అనేది మినిమం క్వాలిఫికేషన్ అనేది, అంటే మినిమం పర్సెంట్ అడుగుతున్నాడు. The minimum marks scored by candidates in the qualifying and paper మామూలుగా 40% of the post under the OC includes EWS and 35% post BC, 30% BC, SC వాళ్ళకు 30% మార్క్స్ సరిపోతుంది. కాబట్టి అది చూసుకోవాలి, ఎందుకంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది లేకపోతే వాళ్ళకి ఎలిజిబుల్ కానన్నట్టు మినిమం మార్క్స్ అనేది సెలెక్షన్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి final selections each category post will be strictly relative in the merit of the candidates obtained. మనకు ఆల్రెడీ ఇచ్చింది కాబట్టి దాని ప్రకారం మెరిట్ ప్రకారమే ఇస్తా అని చెప్పేసి మెన్షన్ చేసిండు. సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉంటుంది. తర్వాత వాళ్ళకు జోనల్ వైజ్గా అంటే మల్టీ జోన్ 1, జోన్ 2 ప్రకారము ఈ విధంగా ఇచ్చిండు. ఏ జోన్లో ఏమి ఉంటుందో కూడా ఇచ్చిండు ఇక్కడ, దానికి సంబంధించిన అంశాలు కూడా. దాంతోపాటుగా ఇంకేమి ఇచ్చిండు, వీళ్ళకు సబ్జెక్ట్ ఏముంటుందో కూడా డిస్క్వాలిఫై సంబంధించిన అంశాలు కూడా ఇచ్చిండు. Withholding facts in the not pension rules కూడా ఇచ్చిండు ఇక్కడ. అండ్ పేపర్ 1 సంబంధించినటువంటి ఏముంటుంది, syllabus for the written examination of the paper 1 and paper 2, constitution of India ఎక్కువ అసలు, ఎందుకంటే ఇది ప్రాసిక్యూటర్స్ కాబట్టి మొత్తం దానికి సంబంధించి ఉంటుంది. Code of criminal procedures 1973, Indian penal 1860, ఇవి మొత్తం కూడా అవే. అలా arms of the act 1959, 84 మొత్తం ఇవి వాళ్ళ సంబంధించిన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, ఎందుకంటే లా కాబట్టి మొత్తం యాక్ట్సే ఉంటాయి. ఓకేనా? పాస్పోర్ట్ యాక్ట్ కానీ ఇవన్నీ టోటల్ అవే ఉంటాయి. ఓకేనా? మొత్తం ఫస్ట్ పేపర్ అంతా కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది, సెకండ్ పేపర్ ఏమో డిస్క్రిప్టివ్ ఉంటుంది. ఈ పేపర్ 2 కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఇచ్చిండు అంటే మీరు మొత్తం సబ్జెక్ట్ ఇచ్చిండు ఇక్కడ, ఇవన్నీ టాపిక్స్ అన్నట్టు మొత్తం చట్టాల గురించే ఉంది. ఈ పేపర్ 1 పేపర్ 2 సేమ్ అన్నట్టు, ఇదే అంశాల మీద క్వశ్చన్లు అడుగుతాడు అన్నట్టు. మొత్తం కోడ్స్ పెనల్ అంటే ఇండియన్ పెనల్ కోడ్ దానిపైన కానీ, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కానీ, ఇవన్నిటి మీదనే మొత్తం ఆ యాక్ట్ల గురించే ఉంది.
Telangana state gaming act 1974, Telangana state మీద అడిగిన కొన్ని యాక్ట్స్, తెలంగాణ యాక్ట్స్ అన్నీ కూడా ఇచ్చాడు. ఓకేనా? అంటే ప్రాసిక్యూటర్స్ కాబట్టి వాళ్ళకి అవన్నీ తెలిసి ఉండాలి. ఇదంతా ప్రొసీజర్ అన్నట్టు అంతా కూడా రెసిడెన్స్ సర్టిఫికేట్ సంబంధించింది ఇది, అది కూడా తీసుకోవాలి. మెడికల్ సర్టిఫికేట్ ఇది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా ఇవి కింద కామెంట్ చేయండి. So please subscribe my channel and share friends. Thank you to all.